ఏం పేరన్నా?
నా పేరు శ్రావణ్. నా పేరు.
ఏం చేస్తుంటారు?
నేను గ్యాస్ వర్క్ చేస్తుంటా.
గ్యాస్లో వర్క్ చేస్తుంటారు. ఎట్లా ఉందన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అవుతా ఉంది కదా?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పర్లే, కానీ కొన్ని విషయాలు వచ్చి పథకాలు ఫెయిల్ అవుతున్నాయి, వేస్ట్. ఎందుకంటే ఈ నేను గ్యాస్ వర్క్ చేస్తున్నాను కాబట్టి నేను రీ డైలీగా ఫేస్ చేస్తున్నా. ఏంది ఐదు వందల బుడ్డి అని చెప్పేసి revanth reddy చెప్పింది కదా. ఈ revanth reddy చెప్పింది ఏంటంటే దానికి ఐదు వందలు కానీ అంటే మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పడట్లేదు సబ్సిడీ, ఓన్లీ మోడీ మాత్రమే పడుతున్నాయి. ఇంకా ఏంటంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ గ్యాస్ వాళ్ళకే
మరి ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నామని చెప్పి అంటా ఉన్నారు కదా, ఐదు వందలకే గ్యాస్ రావట్లేదు.
ఐదు వందలకి ఇస్తామని అంటే కానీ ఐదు వందలు రావట్లేదు కదా, రావట్లేదు. ఎందుకంటే యాజ్ నేను డెలివరీ బాయ్ నేను ఫస్ట్.
సో ఎట్లా ఎట్లా చూద్దాం అంటే గతంలో kcr ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు
kcr అంటే బెటర్ బెటర్ చాలా ఉంది, చాలా బాగా పర్లేదు బాగుంది.
ఎట్లుండే kcr ఉన్నప్పుడు?
kcr అంటే ప్రతి అంటే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఈ రైతు బంధు కానీ ఇన్ టైంలో పడ్డాయి, ఈ రుణమాఫీలు కానీ కరెక్ట్ టైం టు టైం అయిపోయినాయి. కానీ ఇప్పుడు కావట్లేదు.
ఏం కళ్యాణ లక్ష్మి తులం బంగారం కూడా ఇస్తానేగా.
నేను తులం బంగారం ఎడికైనా వస్తుంది ఫస్ట్ ఆర్బీఐ ఒప్పుకోలేదు తులం బంగారం అంటే ఫస్ట్ తులం ఆర్బీఐ ఒప్పుకుంది ఎట్లా వస్తుంది? ఆర్బీఐ ఒప్పుకో ఒప్పుకోదు కదా తులం బంగారం అనేది. టన్నులు కావాలి, ఎడికైనా వస్తుంది టన్నులు అనేసి. ఏ ఒక లక్ష యాభై వేలు అంటే ఓకే, లక్ష యాభై వేలకు ఒప్పుకోవచ్చు దానికి. కానీ తులం బంగారం అది కరెక్ట్ కాదు,
ఎట్లా ఉంది రైతు బంధు కానీ రుణమాఫీ అని దీన్ని ఎట్లా చూస్తారు?
రుణమాఫీ కాలేదు. రుణమాఫీ తొంభై రోజులు రుణమాఫీ చేస్తాడు. ఈ వాటికి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల నుంచి అసలు ఎటువంటి రుణమాఫీ కాలేదు, వేస్ట్.
చేస్తాడట పంద్ర ఆగస్టు లోపల.
చే ఇప్పటికీ ఆ తొంభై రోజులలో తొంభై సార్లు అయిపోయిండు. ఇప్పుడు చేసిన గ్యారంటీ ఏముంది?
తెవ్విల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
పోయిన దగ్గర ప్రతి దగ్గర ప్రమాణం చేస్తూనే ఉండు కదా, ప్రతి దగ్గర ప్రమాణం చేస్తుండు. ఎక్కడ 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 వెళ్ళిండు కదా అక్కడ ప్రమాణం చేసిండు, ప్రతి దగ్గర ప్రమాణం చేస్తూనే ఉండు.
యాదగిరి గుట్ట పైన చేసినాడు, కొమరవెల్లి మల్లన్న పైన చేసిన.
మళ్ళా పని అంటే ఏ గుడికి వెళ్తే ఆ గుడికి ప్రమాణం చేస్తూనే ఉండు. మరి ఈ మన స్టేట్ను ముంచనేక లేక ఎట్లనా మరి
అంటే రైతులు నమ్ముతున్నారా మరి revanth reddy ఈ ప్రమాణాలు ఇవన్నీ?
ఈ రైతులు నమ్ముతారా అంటే ఫస్ట్ వీళ్ళకి రావాల్సిందే ఫస్ట్ రావట్లేదు. ఒకటి సక్సెస్ అయింది ఏంటంటే ఫ్రీ ఫ్రీ బస్సు మహిళలది ఒకటి, రెండు జీరో బిల్లు, అంతే, రెండే సక్సెస్ అయింది ఈ ఆరు పథకాలల్లో. మిగతా ఏది కూడా సక్సెస్ కాలేదు కాలేదు.
సక్సెస్ కాలేదంట. ఎట్లుంటుంది మరి పార్లమెంట్ ఎన్నికలు సార్?
పార్లమెంట్ ఎన్నికల్లో మేబీ సీట్లు తక్కువ రావచ్చు కాంగ్రెస్కు.
దేనికి తక్కువ రావచ్చు అంటావు?
ఆటోమేటిక్గా ఏంటంటే
పద్నాలుగు సీట్లు పైన వస్తాయట, పాలన మా ప్రజాపాలన చూసి ఓటేస్తారంటారు.
ప్రజాపాలన ప్రజాపాలన వాస్తవమే, కానీ అందులో స్కీమ్లన్నీ ఆడిట్ కార్డు ఇక్కడ కూడా సక్సెస్ కాలేవు.
సక్సెస్ కాలేదంటారు.
ఫస్ట్ మేము ఫేస్ చేసేది ఏంటంటే గ్యాస్కి ఫస్ట్ పోతే వాళ్ళు వేసుకోవట్లేదు మా మీదకి. అంటే revanth reddy ఏంది అసలు లెక్క ఏంది ఫస్ట్ మమ్మల్ని అడుగుతారు అన్నట్టుగా
మీరు మీరు గ్యాస్ పంపిణీ చేసేటోళ్ళని అడుగుతున్నారు, మీకేం సంబంధం ఉంటుంది అనుకో?
మమ్మల్ని అడుగుతారు. మేము వేసేది కాదు కదా, డైరెక్ట్ మేము చెప్తాం ప్రజాపాలన మీరు ఏ దరఖాస్తు ఇచ్చారో అక్కడికి వెళ్ళి అడగండి, లేదంటే మండల ఆఫీస్కి వెళ్ళి అడగండి. ఆడిపోతే వాళ్ళు గోడు పట్టించుకోవట్లేదట, మమ్మల్ని అడుగుతారు.
అంటే మిమ్మల్ని అడుగుతున్నారా?
ఎందుకంటే మేము మేము వేస్తాం కదా ఇప్పుడు గ్యాసు.
ఏమైంది ఐదు వందల సిలిండర్ ఏమైంది?
ఇప్పుడు మీకు మీకు గ్యాస్ అవసరం ఉంది మాకు అంటే మూడు వందల రూపాయలు సబ్సిడీ పడుతుందని చెప్పి revanth reddy చెప్పింది కదా, ఐదు వందల బుడ్డి అని చెప్పి అన్నాడు కదా. వాళ్ళు ఏమంటారు అంటే డైరెక్ట్ మాకు ఐదు వందల బుడ్డి వేస్తే మాకు ఈ ప్రాబ్లం అంటే ఏముండదు కదా అని చెప్పేసి ప్రజలది.
అయితే నువ్వు గ్యాస్ డెలివరీగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల సిలిండర్ వస్తుందా వస్తలేదు నువ్వు చెప్పన్నా?
అంటే ఒక విలేజ్కి వచ్చేసి ఇరు ఒక ఇరవై మందికి మాత్రం వస్తుంది, మిగతా వాళ్ళు రావట్లేదు రావట్లేదు
పూర్తిగా అయితే రావట్లేదు. మొత్తానికైతే కాంగ్రెస్ సీట్ తక్కువ వస్తుందని చెప్తారా, ఏం చెప్తారు?
Hundred percent.